ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
ఆ తర్వాత వరద అన్నట్టుగా తయారైంది పరిస్థితి. ఎగువన వరద ఎంతకు తగ్గకపోవడంతో నీళ్లన్నీ దిగువకు విడుదల చేయక తప్పని పరిస్థితి. ఫలితంగా కృష్ణా గోదావరి జలాలు వేల టీఎంసీలు సాగరంలో కలిసిపోతున్నాయి.
అనుకున్న సమయానికంటే ముందుగానే గోదావరి, కృష్ణా బేసిన్లో ప్రాజెక్టులన్నీ కళకళలాడుతున్నాయి. పంటలకు ఢోకా లేదని సంబరపడేలోపు ఆ సంతోషం కాస్త వరదల్లో పడి కొట్టుకుపోయింది. కరువు తర్వాత వరదలాగా అయ్యింది పరిస్థితి. నిండేంత నిండి ఆగిపోతే ఏ ప్రాజెక్టుకైనా ప్రయోజనం. కానీ సామర్థ్యానికి మించి ప్రవాహం వస్తుంటే నీటిని దిగువకు విడుదల చేయడం తప్పడం లేదు. ఫలితంగా రెండు నదుల మీద కట్టిన ప్రాజెక్టుల నుంచి ప్రతిరోజు ఏడు నుంచి ఎనిమిది లక్షల క్యూసెక్కుల నీరు సముద్రంలో కలుస్తోంది. అయితే అతివృష్టి లేకపోతే అనావృష్టి అన్నట్లు రైతులకు మాత్రం ఇబ్బందులు తప్పట్లేదు. గతంలో అనావృష్టితో లక్షల ఎకరాల ఆయకట్టుకు నీళ్లందక పంటలు ఎండిపోయాయి. ఈసారి సీన్ రివర్స్ అయ్యింది. ఇటీవల గోదావరి వరదలకు పంట చేతికి రాకుండా పోయింది. గత నెలలో గోదావరికి వరదలు పోటెత్తాయి. ఎగువ రాష్ట్రాల్లో కురిసిన వర్షాలకు ప్రాజెక్టుల దగ్గర వరద ప్రవాహం ఉధృతంగా కొనసాగింది. భద్రాచలం నుంచి పోటెత్తిన వరదతో పోలవరం దిగువన ఉన్న ధవళేశ్వరం బ్యారేజీకి భారీగా ఫ్లో వచ్చింది. ఈ సీజన్లో గత నెల ఇరవై ఐదున అత్యధికంగా పదమూడు లక్షల క్యూసెక్కుల నీరు ధవళేశ్వరం బ్యారేజీ నుంచి దిగువనున్న అంతర్వేది దగ్గర సముద్రంలో కలిసింది. ప్రస్తుతం రోజుకు నాలుగు లక్షల ఇరవై మూడు వేల క్యూసెక్కుల నీరు సముద్రం పాలవుతోంది. ఇప్పటి వరకు గోదావరి జలాలు రెండు వేల టీఎంసీలు సముద్రంలో కలిసిపోయాయంటే గుండె తరుక్కుపోతోందని రైతులు అంటున్నారు. మరోవైపు కృష్ణా బేసిన్లోని ప్రాజెక్టులు కూడా పూర్తిగా నిండాయి. ఎగువ నుంచి వస్తున్న ఫ్లోతో జూరాల, శ్రీశైలం, నాగార్జున సాగర్, పులిచింతల ప్రాజెక్టులు నిండిపోయాయి. వచ్చిన నీటిని వచ్చినట్టే దిగువకు వదిలారు. ప్రస్తుతం ప్రకాశం బ్యారేజీకి కృష్ణా ప్రవాహం కొనసాగుతోంది. బ్యారేజీ దిగువనున్న హంసలదీవి దగ్గర నీళ్లన్నీ సముద్రంలో కలుస్తున్నాయి. ఈ సీజన్లో ఇంతవరకు అరవై రెండు లక్షల క్యూసెక్కుల నీటిని ప్రకాశం బ్యారేజ్ నుంచి విడుదల చేశారు. గతేడాది ఏకంగా ఒక వెయ్యి రెండు వందల డెబ్బై ఎనిమిది టీఎంసీల కృష్ణా జలాలు సముద్రంలో కలిసినట్లు కృష్ణా బోర్డు లెక్కలు చెబుతున్నాయి. వాటర్ ఇయర్ ఇండెక్స్ ప్రకారం గతేడాది జూన్ ఒకటి నుంచి ఈ ఏడాది మే ముప్పై ఒకటి వరకు ఒక వెయ్యి రెండు వందల డెబ్బై ఎనిమిది టీఎంసీలు సముద్రం పాలయ్యాయి. అటు గోదావరిలో కూడా అదే పరిస్థితి. గతేడాది జూన్ ఒకటి నుంచి ఈ ఏడాది మే ముప్పై ఒకటి వరకు గోదావరి నది నుంచి మూడు వేల నాలుగు వందల ఎనభై ఒక్క టీఎంసీలు సముద్రం పాలయ్యాయి.